Welcome to Jet News. This is Bhavani. Bulletin ముందుగా హెడ్లైన్స్. గుజరాత్లో ఇరవై ఆరు మందితో కొత్త మంత్రివర్గం. క్రికెటర్ రవీంద్ర జడేజా భార్యకు మంత్రి పదవి. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ నివాసానికి బాంబు బెదిరింపు. చెన్నైలోని మైలార్పూర్ ఇంటిని టార్గెట్ చేస్తూ మెయిల్. మోదీ పర్యటనపై వైఎస్ షర్మిల విమర్శలు. ప్రధాని మోదీపై ఎక్స్లో ఆరోపణలు. సింగరేణి కార్మికులకు గుడ్ న్యూస్. నాలుగు వందల కోట్లు చెల్లిస్తున్నామన్న భట్టి విక్రమార్క.
భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ నివాసానికి బాంబు బెదిరింపు రావడం శుక్రవారం చెన్నైలో తీవ్ర కలకలం రేపుతోంది. గుర్తు తెలియని వ్యక్తులు పంపిన ఈమెయిల్ హెచ్చరికతో పోలీసులు అప్రమత్తమయ్యారు. అయితే క్షుణ్ణంగా తనిఖీ చేసిన అనంతరం ఈ బెదిరింపు కేవలం ఉత్తిదేనని తేల్చడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇటీవల చెన్నైలో పలు సెలబ్రిటీలకు కూడా బెదిరింపులు రావడం మనం చూసాము. ఇటు వివరాలు చూస్తే చెన్నైలోని ఎస్టేట్ పోలీస్ స్టేషన్కు ఈ రోజు ఒక ఈమెయిల్ వచ్చింది. నగరంలోని మైలాపూర్ ప్రాంతంలో ఉన్న ఉపరాష్ట్రపతి నివాసంలో బాంబు పెట్టినట్లు ఆ మెయిల్లో ఉంది. ఈ హెచ్చరికను ఉన్నతాధికారులు అత్యంత తీవ్రంగా పరిగణించారు. వెంటనే సీనియర్ పోలీస్ అధికారులు, బాంబు డిటెక్షన్ నిపుణులు, స్నిఫర్ డాగ్ స్క్వాడ్తో కలిసి హుటాహుటిన రంగంలోకి దిగారు. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఈ ఏడాది సెప్టెంబర్లో పదవి బాధ్యతలు చేపట్టారు. ఆయన బెదిరింపు వచ్చిన మైలాపురంలోని ఇంటిని దాదాపు ఏడాది క్రితమే ఖాళీ చేసినట్లు పోలీసు వర్గాలైతే ధృవీకరించాయి. ప్రస్తుతం ఆయన చెన్నైలోని అత్యంత కీలకమైన పోయస్ గార్డెన్ ప్రాంతంలో ఒక అద్దె అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. ఈ బెదిరింపు ఈమెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందనే దానిపై అధికారులు దర్యాప్తు అయితే ప్రారంభించారు. ఇటీవల కాలంలో చెన్నైలోని ప్రముఖులకు సంస్థలను లక్ష్యంగా చేసుకుని ఇలాంటి నకిలీ బెదిరింపులు ఎక్కువయ్యాయి. ఈ ఏడాది జూలై నుంచి ఢిల్లీ, బెంగళూరు నగరాల్లో నూట యాభైకి పైగా పాఠశాలలకు, పలు ఆసుపత్రులకు కూడా ఇలాంటి బెదిరింపులే ఈమెయిల్స్ రావడం దేశవ్యాప్తంగా ఆందోళన కలిగించింది. ఈ మెయిల్స్ ఎక్కువగా విదేశీ సర్వర్ల నుంచి పంపిస్తున్నట్లయితే గుర్తించారు. ఈ ఘటనల వెనుక వారిని పట్టుకునేందుకు కూడా సైబర్ క్రైమ్ ముమ్మర దర్యాప్తు చేస్తోంది.
బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న గుజరాత్లో మంత్రివర్గ విస్తరణ చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ కేబినెట్లో భారీ మార్పులు చేర్పులు చోటు జరిగాయి. అయితే ఏకంగా పద్దెనిమిది మందిని కొత్తగా మంత్రివర్గంలోకి తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. కొద్దిసేపటి కిందటే కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. గాంధీనగర్లోని మహాత్మా మందిర్లో ఈ కార్యక్రమం ఏర్పాటైంది. గవర్నర్ ఆచార్య దేవ్ దత్ వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. దీంతో కొత్త మంత్రివర్గం కొలువు తీరినట్లయింది. ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ సమక్షంలో పాత వారితో కలిపి మొత్తం ఇరవై ఐదు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. హోంమంత్రి హర్ష సింఘ్వికి పదోన్నతి లభించింది. ఆయన ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇదే హోదాలో హోంమంత్రిత్వ శాఖను పర్యవేక్షిస్తారు. దీంతో పాటు హర్ష సింఘ్వికి మరిన్ని శాఖలు కూడా బదలాయించే అవకాశాలున్నాయి. కొత్త మంత్రులకు పోర్ట్ఫోలియోను కేటాయిస్తూ ఉత్తర్వులు వెలువడుతున్నాయి. కొత్తగా మంత్రులకు ప్రమాణ స్వీకారం చేసిన ఈ ఇరవై ఐదు మందిలో ప్రముఖ క్రికెటర్ రవీంద్ర జడేజా భార్య రివాబా జడేజా ఉన్నారు. జామ్నగర్ నార్త్ నియోజకవర్గానికి ఆమె ప్రాతినిధ్యాన్ని వహిస్తున్నారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై రెండులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా ఆమె చేసి ఘన విజయం సాధించిన విషయం మనకు తెలిసిందే. అయితే యాభై మూడు వేల ఓట్లకు పైగా తేడాతో ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన కర్సన్ బాయ్ కర్మూర్ను ఓడించారు ఆమె. ఇక్కడ కాంగ్రెస్ మూడో స్థానంలో నిలిచింది.
సింగరేణి కార్మికులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. దీపావళి బోనస్ ఈ రోజు నాలుగు వందల కోట్లు చెల్లిస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారు. ఖమ్మం జిల్లా నుంచి సింగరేణి ప్రస్థానం ప్రారంభమైందని, ఈ రోజు రాష్ట్రంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థగా సింగరేణి ఎదిగిందని సంతోషం వ్యక్తం చేశారు. సింగరేణికే ప్రభుత్వం అన్ని విధాలు అండగా ఉంటుందని భట్టి చెప్పారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి మాట్లాడారు. తొలిసారి సైంటిఫిక్ గా రాష్ట్రంలో కులగణన నిర్వహించాం. సర్వే ద్వారా వచ్చిన సమాచారంతో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయించామన్నారు. ఇటు అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్లును ఏకగ్రీవంగా పాస్ చేయించామన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం యాభై శాతం రిజర్వేషన్లు మించొద్దని చట్టం చేసింది. బీఆర్ఎస్ తెచ్చిన యాభై శాతం రిజర్వేషన్ పరిమితిని కాంగ్రెస్ ప్రభుత్వం ఎత్తివేసింది. బీసీ రిజర్వేషన్ బిల్లును కేంద్రం అడ్డుకుంటోందంటూ బీజేపీ నైజాం ఏంటో దేశ ప్రజలకు తెలిసిందంటూ విమర్శిస్తున్నారు. ఇటు ప్రధానమంత్రి బీసీ రిజర్వేషన్పై కలిసేందుకు సమయం కూడా ఇవ్వడం లేదంటూ మాట్లాడుతున్నారు. ఇటు జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేశాం. రాష్ట్రంలో ఏకగ్రీవంగా మద్దతిస్తుంటే బీజేపీ ఎందుకు అడ్డుకుంటుందంటూ ప్రశ్నిస్తున్నారు.
సింగరేణి కార్మికులకి దీపావళి సందర్భంగా ప్రతి సంవత్సరం ప్రకటించినట్టే ఈసారి కూడా దీపావళి బోనస్గా నాలుగు వందల కోట్ల రూపాయల్ని చెల్లిస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తాను. సింగరేణి మరి ఖమ్మం జిల్లాలోనే ఇక్కడి నుంచే మొదలైనటువంటి ప్రస్థానం పెద్ద ఎత్తున ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థగా ఎదగటమే కాకుండా వెలుగులు అందించేటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్టులకి, అట్లాగే ఇతరత్ర ఇండస్ట్రీస్ కూడా పనికొచ్చేటువంటి కోల్ని కొన్ని దశాబ్దాలుగా సప్లై చేస్తూ పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి సింగరేణి ప్రభుత్వ రంగ సంస్థ యాజమాన్యానికి, కార్మికులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళ బోనస్ కూడా ఈరోజు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్నూలు పర్యటనపై ఏపీసీసీ అధ్యక్షుడు వైఎస్ షర్మిల తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ప్రధాని పర్యటన ఒక తుస్సుమన్న దీపావళి టపాసు లాంటిదని ఆమె ఎద్దేవా చేశారు. ఏపీకొచ్చి బీహార్ ఎన్నికల కోసం కాషాయ వేషం కట్టారని, శ్రీశైలం మల్లన్న సాక్షిగా నీచ రాజకీయాలకు తెరలేపారని ఎక్స్ వేదికగా ఆరోపించారు. రాష్ట్ర ప్రజలను మరోసారి గరానా మోసం చేశారంటూ మండిపడ్డారు. శ్రీశైల క్షేత్ర అభివృద్ధి విషయంలో ప్రధాని మోదీకి చిత్తశుద్ధి లేదని షర్మిల విమర్శించారు. మల్లన్న ఆలయ అభివృద్ధికి ఒక్క రూపాయి అయినా ఇచ్చారా అంటూ ప్రశ్నించారు. ఒక వెయ్యి ఆరు వందల యాభై ఏడు కోట్లతో పెండింగ్లో ఉన్న మాస్టర్ ప్లాన్ మీకు కనిపించలేదా అంటూ ఆమె ప్రశ్నల వర్షం కురిపించారు. కృష్ణా జిల్లా పెడనలో పైడమ్మ తల్లి అమ్మవారి దేవాలయ ట్రస్ట్ బోర్డు పాలకవర్గ మండల ప్రమాణ స్వీకారం పది మంది సభ్యులతో జరిగింది. బొల్ల ఎల్లారమ్మ, మామిడి సునీత, చుండ్రు వడ్డీ కాసులు, సేనాపతి దుర్గా భవానీ, బొడ్డు ఆనందరావు, పత్తిపాటి జయకృష్ణ, మల్లంపల్లి శ్రీనివాసరావు, శీలం నాగ సత్యనారాయణ, కోమట్ల సాంబశివరావు ఈ సందర్భంగా ఈవో మాట్లాడారు. ఈ పాలకవర్గంలో గుడి అభివృద్ధి లక్ష్యంగా భక్తులకు అనుసంధానంగా గుడిని అభివృద్ధి పదంలో నడిపిస్తామని ప్రమాణ స్వీకారం చేశారు.
ప్రసాదం కూడా పెట్టేసి అమ్మకి పెట్టేసి అందరికి పెట్టేసి అట్లాగే అమ్మవారి ప్రసాదం కూడా నైవేద్యం పెట్టేసేద్దాం.
అయిపోయింది నైవేద్యం కూడా అయ్యాను.
అలాగే నైవేద్యం కూడా అయిపోయింది మసాలా.
నైవేద్యం కూడా అయిన తర్వాత
అయ్యా అమ్మవారి పెట్టే అమ్మవారి పెట్టే నైవేద్యం కూడా పెట్టేసేద్దామండి.
వికారాబాద్ జిల్లాలోని తాండూరు జిల్లా ఆసుపత్రిలో ఒక డాక్టర్ దురుసుగా ప్రవర్తించారని తల్లిదండ్రులు ఆరోపించారు. ఉర్హన్ అనే మూడు సంవత్సరాల బాలుడు చేతికి ఫ్రాక్చర్ అయింది. డాక్టర్ సంతోష్ తన ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించుకున్నందుకు కోపంతో ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన బాలుడికి చికిత్స అందించకుండా రెండు గంటల పాటు ఆలస్యం చేయడమే కాక తల్లిదండ్రులను దూషించారు. ఈ నేపథ్యంలో డాక్టర్ సంతోష్పై కఠిన చర్య తీసుకోవాలని బాలుడి తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
संतोष डॉक्टर है, संतोष डॉक्टर रौडीज्म कर रहे गवर्नमेंट हॉस्पिटल में। अब जो उनके डॉक्टर बोल के है, लेकिन उन्होंने कुछ देख रहे नहीं, कर रहे नहीं, उल्टा सीसी फोटो उनसे कुछ बात करे तो उन्होंने क्या बोले, कंप्लेंट करते बोले, पेशेंट के ऊपर कंप्लेंट करते गए तो उन्होंने पेशेंट के साथ में जो है उनके ऊपर कंप्लेंट करते करते उनसे ज़्यादा बात करे तो उन्होंने रफली लैंग्वेज और उनका बहुत गाली गलौज के साथ बात कर रहे उन्होंने, और कुछ तो बोले तो उल्टा हमारे कुछ बोल रहे उन्होंने।
प्राइवेट दवाखाने गए थे उनके तीन सौ रुपये तीन सौ रुपये चार्ज लिए उन्होंने खाली बात करने का। पट्टी डालने के तीन हज़ार रुपये होते बोले। गवर्नमेंट में दलाले थे साहब, उन्होंने गरीबा है नहीं दलाते वहाँ, गवर्नमेंट में दलाते बोले तो वो डॉक्टर साहब है यहाँ पर गवर्नमेंट में आके क्या बोल रहे हैं डॉक्टर साहब, लड़ रहे हमारे से। देखे ना उन्होंने दस बजे से बच्चा बच्चे को लेके फिर रहा छोटे बच्चे को, तो अब तक बारह बज रहे, देखे ना उन्होंने उन्होंने आके फिर ये टाइम आके लड़ना चालू कर दे रहे उन्होंने। वे रौडी के सर का बिहेव कर रहे हैं, सी सी टी कैमरे में उनका पूरा रिकॉर्ड है उनका, उनके डॉक्टर उनके पास नहीं बता लिया बोल के बिहेव कर रहे उन्होंने।
నాచారం పోలీస్ స్టేషన్ పరిధి మల్లాపూర్ మాణిక్ చంద్ వద్ద ద్విచక్ర వాహనాన్ని ఇష్టానుసారంగా నడుపుతున్న తీరును ప్రశ్నించినందుకు తోటి వాహనదారులపై దాడికి దిగిన ముగ్గురు సైకో వ్యక్తులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇదే సైకోలను వాహనదారులపై విచక్షణ రహితలో దాడికి పాల్పడగా ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. గంజాయి మరియు మద్యం మత్తులో వారిపై దాడికి పాల్పడ్డారంటూ బాధితులు నాచారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నేను పెడతా కదా.
బండి తీయని చెప్పి నేను బండి తీయను, నువ్వు అటు వెనకాలకి వెళ్ళిపోను, వెనకాలకి వెళ్ళగానే ఇల్లు మా వెనకాలనే ఉంది, దీని వెనకాల తీయమని అడిగిన. తీయమంటే నువ్వేంట్రా నాకు చెప్పేది అని చెప్పి వచ్చి అద్దం పలకొట్టింది. అద్దం పలకొట్టి వచ్చేసి నా డైరెక్ట్ నేను చంపేస్తా, ఎవడో ఎవరు చెప్పుకుంటారు అని మనసు కొడుతున్నాను వచ్చి ఇక్కడ నుంచి. నేను పారిపోయి ఇటు వచ్చేసిన.
ఎప్పుడు జరిగింది?
Nine thirty nine thirty
చెప్పు
అది మల్లపూర్.
చెప్పు చెప్పు.
మల్లపూర్లో ఉంటా నేను. మా ఇంటి దగ్గరికి వెళ్తున్నా బండి మీద, బైక్ అడ్డం పెట్టిరు వాళ్ళు, బండి తీయట్లేదు. హార్న్ కొడితే వచ్చి నేను హార్న్ కొట్ట.
మాణిక్యం చౌరస్తా దగ్గర మేము బండిపై వస్తుంటే మా బండి తగ్గించుకుంటా పోయి అలాగే బండి చూసుకుంటా వెళ్ళండి అని చెప్పంటే మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసి మమ్మల్ని చంపడానికి వచ్చి రాళ్ళతో నాలుగైదు రాళ్ళతో దెబ్బలు పట్టి కొడితే మా ఫ్రెండ్ కూడా రాళ్ళతో కొడితే దెబ్బలు తగ్గినాయి చేతులకు కాళ్ళకు. మమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేశారు.
నీ పేరు?
నా పేరు గిరిబాబు.
వాళ్ళు నీకు తెలుసా?
తెలియదు వాళ్ళు తెలియదు. మేము ఆడ బండి బండి మీద వస్తుంటే మాకు తగిలించుకుంటూ పోయి మళ్ళీ వచ్చి చంపడానికి రాళ్ళతో ఎంబడవాటి కొట్టారు. అక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఉంది, రాళ్ళతో కొట్టేది ఎంబడవాటి కొట్టేది కూడా సీసీ ఫుటేజ్
నువ్వు ఇస్తావా సీసీ ఫుటేజ్? నువ్వు ఇస్తావా సీసీ ఫుటేజ్ ఇస్తావా నువ్వు?
అక్కడ ఉంటాయి కదా సార్.
ఓకే, అక్కడ ఎక్కడ కరెక్ట్ ఎక్కడ జరిగింది?
మాణిక్యం చౌరస్తాని ఎనిమిది ఏడు నలభై.
ఎన్ని గంటలకు జరిగింది? నువ్వు ఎటు పోతున్నావు? ఆడకెంజలు వస్తాడు.
మేము అక్కడి నుంచి డెల్ కంపెనీ నుండి మాణిక్యం చౌరస్తా.
నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల జిల్లాలో వాహనాల దొంగతనాలను చేసే ఫేక్ నెంబర్ల ప్లేట్లతో జగిత్యాల జిల్లాలో అమ్మకాలు చేసే ముఠాలో ఇద్దరు సభ్యులను సీసీఎస్ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వారి వద్ద నుంచి వాహనాలను స్వాధీనం చేసుకోగా కీలక సూత్రధారులైన ముగ్గురి కోసం గాలింపు చేపట్టారు. సిపి ఆదేశాల మేరకు సీసీఎస్ ఏసీపీ కత్రోజ్ నాగేంద్రాచారి, సీఐలు సాయినాథ్, సురేష్, ఎస్ఐ గోవింద్ సిబ్బంది ఆధ్వర్యంలో కేసును ఛేదించినట్లు తెలిపారు.
నమస్కారం. ఇవాళ మన నిజామాబాద్ సిసిఎస్ పోలీసులు ఆటో మరియు బైక్ దొంగతనాలు చేసే ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. విషయంలోకి వస్తే పట్టుకున్న అక్యూజ్లు షేక్ ఫజీల్, ఆటో నగర్ వాస్తవ్యుడు, నిజామాబాద్. తర్వాత మహమ్మద్ నవాజ్, ఇతను కూడా ఆటో నగర్ నిజామాబాద్ వాస్తవ్యుడు. వీళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి డబ్బుల కోసం ఆటోల్ని, ఇంటి దగ్గర ఉన్న ఆటో, ఏరియాలో ఉన్న ఆటోల్ని దొంగతనం చేయడం, దాని మీద ఉన్న చేసిస్ నెంబర్లు, దాని మిగతా నెంబర్లు, ఎట్లాగో రిజిస్ట్రేషన్ నెంబర్తో కాకుండా దాంతో పాటు ఇంజన్ మీద ఉన్న నెంబర్లు కూడా వీళ్ళు సుత్తితో వాటితో చెరిపేసి వేరే వాళ్ళకి అమ్మడం చేస్తున్నారు. వీళ్ళు అమ్మడానికి కూడా ఉపయోగపడ్డ వీళ్ళు రిసీవర్స్ కొంతమందిని ఐడెంటిఫై చేసుకున్నాం. మొహమ్మద్ ఇమ్రాన్, మొహమ్మద్ ఇలియాస్ అని ఒక ఒకతను జగిత్యాల, ఇద్దరు జగిత్యాల వాళ్ళు ఈ వెహికల్ని సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కింద జనాలకు అమ్మడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సో జనరల్లీ పేద ఆటో డ్రైవర్లకు కానీ వాళ్ళకి ఏంటి ఇవన్నీ చేసిస్ నెంబర్ ఒకటి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయనే విషయాలు వాళ్ళకి ఐడియా లేదు. సో దాన్ని వీళ్ళు ఆసరాగా తీసుకుని ఇట్లా చేసిస్ నెంబర్స్ మార్చేసి నెంబర్ ప్లేట్ లేకుండా మళ్ళీ అమ్మడం జరుగుతూ ఉంది. అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటికి దాకా తొమ్మిది ఆటోలు ఇంకా మూడు బైకులు రికవర్ చేశాం. అయితే వీళ్ళ దాంట్లో కొంతమంది అక్యూజ్లు మిస్సింగ్ ఉన్నారు, షేక్ అలీ, అలీం, మొహమ్మద్ వాహీద్ అని.
దీపావళి సందర్భంగా బాణసంచా కాల్చే విషయంలో ప్రభుత్వ అధికారులచే అనుమతి తప్పనిసరని ఎస్ఐ రాజశేఖర్ తెలిపారు. నిజామాబాద్ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు దీపావళి సందర్భంగా అన్ని గ్రామాల ప్రజలు ప్రభుత్వ అధికారులచే అనుమతి లేకుండా బాణాసంచాలను జనసాంద్రత వద్ద, కిరాణా దుకాణాల వద్ద శాంతి భద్రతలకు ఈ సందర్భంగా ఎస్ఐ రాజశేఖర్ మాట్లాడారు. దీపావళి పండుగ సందర్భంగా పేకాట ఆడుతున్నట్లు సమాచారం అందితే వారిని మీద కఠిన చర్య తీసుకుంటామంటూ హెచ్చరించారు.
అనుమతి లేనిదే టపాకాయలు విక్రయించ విక్రయించరాదు. ఈ అనుమతి లేకుండా టపాకాయలు విక్రయించడం వల్ల అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుంది. కావున ఎవరు కూడా సంబంధిత అధికారులచే ఎటువంటి అనుమతి లేకుండా తమ తమ షాపుల్లో టపాకాయలు విక్రయించరాదు. ఒకవేళ ఎవరైనా అనుమతి లేకుండా టపాకాయలు విక్రయించినచో వారిపై చట్ట ప్రకారం తగిన చర్య తీసుకోబడును. అంతేకాకుండా ఈ దీపావళి సందర్భంగా గ్రామాల్లో ప్రజలు చాలామంది పేకాట ఆడుతున్నారని చెప్పి మాకు సమాచారం ఉన్నది. ఎవరు కూడా పేకాట ఆడినచో కఠిన చర్యలు తీసుకోబడును. తగిన ఎక్కడైనా గ్రామాల్లో పేకాట ఆడుతున్నారని చెప్పి సమాచారం ఉంటే పోలీసు వారికి తగిన సమాచారం ఇవ్వగలరు. వారి వివరాలు గోప్యంగా ఉంచబడును.
గూగుల్ డేటా సెంటర్ రాష్ట్రానికి రావడం గర్వించదగ్గ విషయమని తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యువతకు ఉద్యోగాల కల్పన కోసం ఎంతో కృషి చేస్తున్నారన్నారు. గూగుల్ డేటా సెంటర్ రావడం లోకేష్ మార్క్ అని పేర్కొన్నారు. విశాఖపట్నంలో గూగుల్ సెంటర్కు చుట్టుపక్కల కిలోమీటర్ల మేర అనేక అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నారు. ఉద్యోగ కల్పన ద్వారా రాష్ట్రానికి నలభై వేల కోట్ల పైన ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. రోడ్ల అభివృద్ధి టీసీఎల్ నుంచి యోగానంద కళాశాల వరకు వంద ఫీట్ రోడ్లు వేస్తామని ప్రకటించారు.
తిరిగి మన ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవ్వాలని, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతందరూ కూడా ఎవ్వరు కూడా ఎంప్లాయ్మెంట్ లేకుండా ఉండముందు హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్స్ యువతకి ఇవ్వాలని చెప్పి ఎలక్షన్ టైంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఎంత కష్టపడుతున్నారో ఈరోజు చూస్తాను. వాళ్ళకి అవసరం లేదు యాక్చువల్గా. హ్యాపీగా గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ విధంగా అయితే బటన్ నొక్కి ప్రభుత్వాన్ని చేశారో ఆ విధంగా చేయొచ్చు. కానీ అట్లాంటి ప్రభుత్వం మాది కాదు. ఈరోజు ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ స్పీడ్తో ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని చాలా వేగంగా తీసుకెళ్తా ఉంది. ఈరోజు సుమారు ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడితో ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వ ఇవ్వటం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఆనాడు హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారో, ఈరోజు యువ నాయకుడు గారు మన నారా లోకేష్ గారు మార్క్తో ఆంధ్ర రాష్ట్రానికి చరిత్రలో మిగిలి మిగిలిపోయే విధంగా ఈరోజు.
తన రాజకీయ ఎన్నికల ప్రచారానికి తొలి అడుగు రామతీర్థం రామలింగేశ్వర స్వామి ఆలయం నుంచే ప్రారంభించాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసున్న శ్రీ కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆమె పాల్గొని పాలక మండలి సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నూతనంగా ఎన్నికైన పాలక మండలి సభ్యులు ప్రజలకు, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
రెడ్డి గారు ఈ దేవస్థానం అంటే చాలా ఇష్టం, ఆయన ఇక్కడ డోనర్ కూడా కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడ ఎటువంటి భగవంతుడికి అపచారాలు జరగకుండా చూడాలని చెప్పి చైర్మన్ కానీ మెంబర్లను కానీ అదేవిధంగా పూజారుల్ని అధికారుల్ని అందరికి కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అలాగే రామతీర్థ గ్రామ ప్రజలు, మత్స్యకార సోదరులు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకందరికీ ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఇక్కడ బోర్డు మెంబర్లు మాత్రమే, చైర్మన్ మాత్రమే ఈ ఆలయానికి పనిచేయాలి అనేది లేదు. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ దేవుడి ఆశీస్సులు కావాలని ఈ దేవస్థానం.
ఇవే ఇప్పటివరకు updates. Keep watching Jet News.